హాయ్, హలో, నమస్తే అండి. Ma Athamma Mataకు స్వాగతం.
జంతికలు చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ పిండి, బియ్యం పిండి, వాము, పచ్చికారం, సాల్టు, వేడి నీళ్ళు అండి. వేడి నీళ్ళు మరగబెట్టిన నీళ్ళు ఇవి, వెన్నండి. పిండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక కేజీ బియ్యంలో ఒక ఒక కప్పు వేపుడు శనగపప్పు అండి. ఈ చిన్న అరకప్పు సగ్గుబియ్యం వేసి ఆడించేసుకోవాలి. ఇలా మెత్తగా ఆడించేసాను రెండు కలిపి. ఇప్పుడు పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇందులో కొంచెం సాల్టు, కొంచెం పచ్చికారం, కొంచెం వాము వేసుకోవాలండి ఇందులో. వేసుకుని శుభ్రంగా కడు రెండు రెండు సార్లు కడిగేసానండి అన్న. ఈ అన్నాన్ని కొంచెం వేసుకుని కలుపుకోవాలి ఇందులో పచ్చి అన్నను. కొంచెం ఒక ఒక కప్పు, కప్పు కాదు అరకప్పు ఆయిల్ బాగా మరిగించుకుని ఈ పిండిలో వేసుకోవాలి. ఇదంతా పిండి అంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి.
పిండి అంతా క కలిపేసాను, ఆయిల్ అంతా కలిసేలాగా. ఇప్పుడు ఈ పిండిని ఇలా అనుకుంటే ముద్ద కింద అవ్వాలి. అలాగైతే గుల్లగా క్రిస్పీగా గుల్లగా వస్తాయి జంతికలు. ఇప్పుడు వేడి నీళ్ళు కొంచెం మరిగిన నీళ్ళు, మరిగాక చల్లారిన నీళ్ళు ఇందులో వేసుకుని కలుపుకోవాలి. పిండి అంతా ఇలా కలిపేసుకున్నానండి. ఇప్పుడు జంతికలు గొట్టం తీసుకుని ఇలా పెట్టుకుని ఇందులోనూ కొంచెం వాటర్ వేసుకుని పిండి ఇలా తీసి ఉండకని చేసుకుని ఇందులో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇలా పిండుకుంటామేనండి. ఆయిల్ పెట్టుకుందాం. అంతే, మూకుడు పెట్టుకుని జంతికలు వేయించుకోవటానికి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే పొంగిపోద్ది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్ది. నూనె కాగిందండి, అంటే చిటపట్లాడుతుంది. ఇప్పుడు ఇందులోనూ కొంచెం నీళ్ళు చుక్కలు వేసుకుని ఇది ముద్ద తీసుకుని ఉప్పు కారం అన్నీ పరి సమానంగా సరిపోయినాయి, ఏం చూడక్కర్లేదండి. ఇది ఇలాగా బ్రౌన్ కలర్లో వచ్చి వేయించుకోవాలండి. చాలా క్రిస్పీగా గుల్లగా ఉంటాయి.
ఇంతేనండి, జంతికలు రెడీ అయినాయి. జంతికలు గుల్లగా చాలా బాగా వచ్చినాయి. ఇలాగా చిల్లు రావాలండి. చిల్లు వస్తే గుల్లగా ఉంటాయి జంతికలు ఎప్పుడూను. గుల్లగా బాగా వచ్చినాయి. ఇంతేనండి జంతికలు.